హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి కాయలు అయితే గత రెండు రోజులతో పోలిస్తే ఈరోజు ఎక్కువగా రావడం అనేది జరిగింది. రేటు మాత్రం తగ్గలేదు. అయితే బహుశా రేపు మర్నాటి నుంచి ఏమన్నా తగ్గితే తగ్గచ్చు. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి కాయలు కావాలి కాబట్టి రెండు మూడు రోజుల ముందే తీసుకుంటారు. అక్కడికి మార్కెట్ ఎక్స్పోర్ట్ అయిపోతుంది. అక్కడ వెళ్ళినాక అక్కడ సేల్ అవుతాయి కాబట్టి ముందే తీసుకుంటారు అనమాట. తీరా దగ్గర పడినాక వాళ్ళు ఎంచే ఉన్న లోకల్లో వాళ్ళు మాత్రమే లైట్గా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి నాలుగు వందల యాభై టన్నులు చిన్నకిలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పన్నెండు వేలతో ఈరోజు స్టార్ట్ అవడం అనేది జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు కూడా పద్దెనిమిది వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. బయట తోటల దగ్గర అయితే ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు అయితే పెడుతున్నారంట. మార్కెట్లో మాత్రం పద్దెనిమిది వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది.